అయ్యప్ప స్వామి భక్తులపై దాడి అఘాయిత్యం, అవమానం. ఎందుకు ఒక సనాతన ధర్మంలో ఇలాంటి ఆచార వ్యవహారాలను ఇతరులు జీర్ణించుకోలేకపోతున్నారు? ఎవరి అధికార, ఎవరి ఆచార వ్యవహారాలు వారికి ఉన్నాయి. కానీ ప్రస్తుతం అయ్యప్ప స్వాముల విషయంలో తమిళనాడులో చాలా అవమానం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, తమిళనాడులోని పళని సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్కు చెందిన అయ్యప్ప స్వామి భక్తులపై దాడి జరిగింది. వాటర్ బాటిలుకు అధిక ధర ఎందుకని ప్రశ్నించినందుకు వ్యాపారి తిడుతూ గాజు సీసాతో తలపై కొట్టాడు. అయ్యప్ప మాలను తెంచేశాడు. దీంతో తెలుగు భక్తులంతా దుకాణదారుడిని నిలదీశారు. స్థానికులు, పోలీసులు ఆ వ్యాపారికే అండగా నిలవడంతో భక్తులు ధర్నా చేశారు. చివరికి పోలీసులు ఇరు వర్గాలకు నచ్చచెప్పి అక్కడి నుంచి పంపించేశారు. కానీ ఎందుకు ఒక వర్గం పైన దాడులు జరుగుతున్నాయి?